నవరాత్రుల్లో నాలుగవ రోజు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే అల్లం గారెలు. ఒకసారి ఇలా చేసి చూడండి. లోపల సాఫ్ట్గా, పైన క్రిస్పీగా భలే రుచిగా ఉంటాయి. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు మినప్పప్పు వేసి 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసి నీళ్లు పోసి 5 నుంచి 6 గంటల పాటు నానపెట్టుకోండి. ఇలా నానపెట్టుకున్న మినపప్పును మరొకసారి కడిగి నీళ్లు వంపేసి చిన్న మిక్సీ జార్లోకి కొంచెం కొంచెం పప్పుని యాడ్ చేసుకుంటూ 3-4 పల్స్ ఇచ్చి గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు కూలింగ్ వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మరీ పల్చగా కాకుండా ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒకసారి కలిపి మూత పెట్టి 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. 2 గంటల తర్వాత ఒక 5 నిమిషాల పాటు ఒకే డైరెక్షన్లో బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అల్లం తరుగు, కొత్తిమీర తరుగు, కరివేపాకు తరుగు, పచ్చిమిర్చి, జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు వేసి అంతా కలిసేలా కలుపుకోండి. వాటర్లో చెయ్యిని డిప్ చేస్తూ కొంచెం పిండిని తీసుకొని బాల్లాగా చేసి లైట్గా ప్రెస్ చేసి మధ్యలో చిన్న హోల్ పెట్టి మరుగుతున్న నూనెలో వేసుకోండి. ఈజీగా చేయడం కోసం ఇలా టీ స్ట్రైనర్ తీసుకొని తడి చేసి కొంచెం పిండి ముద్దను పెట్టి లైట్గా ప్రెస్ చేసి చిన్న హోల్ పెట్టి ఆయిల్లో డ్రాప్ చేయండి. రెండు వైపులా తిప్పుతూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే అల్లం గారెలు రెడీ అయిపోతాయి.